కొద్దిగా అర్థం చేసుకుంటానని ఆలోచిస్తూ ఎందుకంటే మహానటుడు ప్రొఫెసర్ ఇంకేమైనా కూడా నాకేమో అభ్యంతరం లేదు మన మాజీ శాసనసభ్యులు ప్రెస్ ఫీట్ లో మాట్లాడినటువంటి మాటలు చూస్తే నా మిత్రుడు అంటాడు చెప్పేటి చెప్పేటి మాట్లాడుతూనే ఉన్నాడు అండ్ ఇంకా కూడా ప్రజలు నమ్ముతారు నన్ను అని ఇంకా భ్రమలో ఉన్నాడు ఇంకా కాళోజీ నారాయణరావు గారి వారి చరిత్ర కానీ వారి కనీసం వారి పేరు కూడా అసలు ఏమని పిలుస్తారో కూడా అతనికి తెలియని వ్యక్తి అతను రఘువీర్ నారాయణ గారిని వారి వారిని అసలు పేరుగా పిలుస్తారు వారిని అది కూడా సరిగ్గా తెలుసో తెలియదు సరిగ్గా అడుగుదాం ఇప్పుడు ఇక్కడి నుంచే ఎక్కడికో పోయి కదా చక్కగా ఆయన దగ్గరికి వెళ్దాం ఇప్పుడు నేషనల్ యాంతం పాడదామని చెప్పని పాడుతూడో చూద్దాం అంటే ఈ కాల కంప్లీట్ ఈ ఐదు ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో రెండు మూడు నెలలు ఎలక్షన్లకే పోయినాయి అయినా ఐదారు నెలల్లో డే అండ్ నైట్ ఫ్లెడ్ లైట్స్ పెట్టి కంప్లీట్ చేసుకుంటూ మేము తీసుకొని చేసుకొని వస్తే ఇలా మాట్లాడే మాటలకు మేము అక్కడ పార్లమెంట్లో కనుక ఇచ్చేది ఉంటే ఇక్కడ పెట్టుకొచ్చి మేము చేసినాం అన్నట్టు విధంగా మాట్లాడుతుంటే నవ్వు వస్తున్నది ప్రజలు ఇంకా నమ్ముతారనుకుంటున్నాడు మేము అబద్ధాలు ఆడినా గవర్నమెంట్ నుంచి సంతకాలు పెట్టిన పేపర్లు అబద్ధం ఆడాయి మీ గవర్నమెంట్లో నేను గల దానికి స్థలం చూసింది పిల్లర్లు వేసింది మీరు కాదని మేము ఎక్కడ అనలేదే స్థలం చూసిన పిల్లర్లు వేసిన కానీ ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు ఉద్యమకారులు కళాకారు కళాకారులు ఇంత మంచి గౌరవప్రదమైన పేర్లు వీళ్ళు వాడుతుంటే వీళ్ళ స్వార్థానికి వాడుతుంటే అనిపిస్తున్నది వీళ్లకు పదేళ్ళు పడుతుంది కట్టడానికి వీళ్ళయ్యి కానీ వీళ్ళ బిల్డింగులు సెక్రటరీ కానివ్వండి ఉండటానికి రాజభోగాలు అనుభవించడానికి కానివ్వండి మెడ్రాస్లో కానీ అంటే తిరుపతిలో షాపింగ్ కాంప్లెక్స్ కానీ రెండు రెండు మూడు మూడు నెలలు అయిపోతాయి మూడు రెండు మూడు ఏళ్ళ తప్పకుండా వస్తే ఆధారాలతో అవి కూడా నేను ఏ వచ్చిన ఆధారాలు లేకుండా మాట్లాడా ఇవి మాత్రం రెండు ఏళ్ళలో అయిపోతాయి కోవిడ్ అడ్డం వచ్చిందంట అలానే ఇంకో శాసనసభ్యుడు అంటాడు అతని ఎట్లా కెట్టిపోవాలని తెలియదు కానీ అతను ఏమంటాడు మా యొక్క నిర్లక్ష్యం వల్లనే కొద్దిగా కేర్లు ఎక్కువ ఫాలో అప్ చేయలేదు సారీ ఫాలోఅప్ చేయలేదు కాబట్టి ఫాలో అప్ అంటే మీనింగ్ ఏంటిది పక్క శాసనసభ్యునికి చెప్పాలి కదా మీ యొక్క నిర్లక్ష్యం వలన మీరు ఎక్కడ రోడ్డు మీద వదిలిపెట్టి కాళోజీ నారాయణరావు గారిని ఈ గౌరవమైనటువంటి కళాకారులని కవులని వారి పేరు మీద పెట్టినటువంటి అంత మంచి పవిత్రమైన కాళోజీ నారాయణరావు గారు కానీ రోడ్డు మీద వదిలిపెట్టిపోతే నాలుగు రోజులైతే సలాకాలు కూడా ఇనుప సామాన్లు వాళ్ళు ఎత్తుకపోయి అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చిను మీరు మనం చూడలేదా మళ్ళీ గుర్తు చేసి మీకు చూపిస్తుంది కూడా వీళ్ళు అందరు ప్రజలు మర్చిపోయినారు ఆ ఫోటోలు తీసి పెట్టుకుంటారా అనుకుంటాడు అప్పటి కూడా వీళ్ళు ఇట్లాంటి ఇట్లాంటి పనులు చేస్తారని తెలిసే వీడియోలు కూడా తీసి పెట్టాము ఫోటోలు వీడియోలు ఇంతకంటే నగ్న సత్యం ఇంకోటి కూడా చెప్తా మీకు మీరు తీసుకొచ్చినప్పుడు ఫండ్ ఎంత నేను ఈ నాలుగైదు నెలల్లో తీసుకొచ్చిన ఫండ్ ఎంత ఆన్ పేపర్ అథెంటిక్ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకోండి నేను ఇవాళ అప్లై చేస్తాను అది కూడా ఎందుకంటే ఇవ్వాలని అన్నాడు కాబట్టి నేను సండే అయిపోయింది అనుకోలేకపోయినా ఎయిటీ ఫైవ్ క్రోర్స్ టెన్ ల్యాక్స్ దాన్ని ఎస్టిమేషన్ అందులో ముప్పై ఎనిమిది చిల్లర నలభై లోపల వీళ్ళు తీసుకొచ్చింది అందులో కూడా ఎంత దుర్మార్గం అంటే వీళ్ళు కళాకారులు కవులు మేధావులు ఉద్యమకారులు అని పేరు చెప్పి శివాల మీద పేలాలు ఏర్కున్నట్టు ఆ నలభై దాంట్లో కూడా సరిగా కన్స్ట్రక్షన్ చేయకపోతే ఆరీసీ నిట్టు వాళ్ళు ఇది కూలిపోతుంది ప్రమాదం ఉంటుంది కళాకారులు వీళ్ళందరూ కూర్చున్నప్పుడు దీనికి స్టాండర్డ్ లేదు అని మళ్ళా పది కోట్లు శాంక్షన్ తీసుకొని దొండుక తిన్నటువంటి దుర్మార్గులు వీళ్ళు దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఎప్పుడేసాను నేను దీన్ని టేకప్ చేసినప్పుడు చరిత్రలో మిగిలిపోయే విధంగా ఉదయం తొమ్మిది గంటలకు సెక్రటరేట్ల ఇన్ఛార్జ్ మిస్టర్ రెడ్డి గారు సీతక్క కొండ సురేఖ గారు మేము మా శాసనసభ్యులను కలిసి ఆల్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూర్చోబెట్టి అప్పటికప్పుడు సీఎం గారితో మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చిండు డేట్ తో సహా చూపిస్తా లేకపోతే కాళేజ్ నారాయణరావు గారి దగ్గరికి అక్కడికి వచ్చి అవును ముగ్గురు నెలకు రాస్తావా నేను తీసుకురాలేదు అంటే నేను రాస్తా నువ్వు గతంలో పది సార్లు గిట్టే చెప్తే నేను అడిగి ప్రెస్ క్లబ్కి వచ్చి యూనివర్సిటీ గేట్ కాడికి వచ్చి కూర్చొని కూర్చొని నాకు కాళ్ళు అడిగి నేను నువ్వు రావు గానీ నువ్వు పారిపోయ నువ్వు నాకు తెలుసు అది కానీ ఇప్పటికి కూడా నీకు అవకాశం ఇస్తానా నువ్వు మాట్లాడిన దాని విన్నే ఎక్కడ పేరు వస్తుందో నువ్వు ఇంకా కంపేర్ చేసుకుంటా నాకే సిగ్గు అనిపిస్తుంది పదిహేను నెలలు ఏం చేసినావు ఎనిమిది నెలలు ఏం చేసినావు మాట్లాడదాం రా అట నా ఎనిమిది తొమ్మిది నెలల పదిహేను నెలలతో కంపేర్ చేసుకుంటా అంటారే నువ్వు నువ్వు ఇక ఎక్కడ ఓడిపోయినావనే నీకే అర్థమవుతున్నది ఇప్పటికీ నేను అడుగుతాను నువ్వు వరంగల్ వెస్టర్ నియోజకవర్గంలో నేను గిది చేసినా నా సొంతంగా గిది అనేది ఒకటి చూపించమంటానా నువ్వు అనుకున్నాను కలలలో అనుకోని అనుకుంటే అయిపోతుందా కట్టడం ఇంపార్టెంట్ కానీ నేను రోజు రాత్రి వంద కలలు గంట అవి రీజం అవుతాయా ఆచరణ సాధ్యం కావాలి కదా నీతోటి కాదది నీకు సరే నేను ఇంకొకటి అడుగుతా మీ ద్వారా స్ట్రైట్గా కోవిడ్ వీడన్నిటికి అడ్డం రాకుండా ఈ ఒక్కదానికి అడ్డం వచ్చింది మరి డబుల్ బెడ్రూమ్లు కట్టినా ఎందుకు ఇవ్వలేదు నువ్వు దానికి ఏం అడ్డం వచ్చింది మరి ఏ రోగం అడ్డం వచ్చింది డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇవ్వలే నయీంనగర్ బ్రిడ్జ్ మీరు చూసిండు కదా నాలుగు నెలల చరిత్రలు అయ్యాలా ఆ పక్కన శాసనసభ్యుడు మాట్లాడతాడు నాకు విచిత్రం అనిపిస్తుంది ఏంటంటే నాలుగు నెలలకు ఇబ్బంది అవుతుంది ఆయనకు నాలుగు నెలలు ఇంత ఇద్దరు పెడితే ఎప్పుడు ఎత్తున చెప్తలేరు నీకు రా బాబు చెప్పేది నువ్వు ఎక్కడ కాన్స్టెన్స్ ఎక్కడ నీది ఎక్కడ కార్ఖాను ఎక్కడ నీకు చెప్పేది ఏంటిది నీకు చెప్పి చేయాలా నాలుగు నెలల కంప్లీట్ చేసిన చరిత్ర ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికి తెలియదా ఇవాళ ప్రజలు ఒక్క పని చేద్దాం ఇవాళ మాట్లాడిన దాని మీద నేను మాట్లాడిన దాని మీద టెల్వా టెల్ ఏదో పెడతాడు కదా అందులో ఎవరు నువ్వు మాట్లాడిన దానికి ఏం వ్యూస్ వస్తాయి ఏం కామెంట్స్ వస్తాయి చూస్తే ఇప్పటికైనా వస్తా తెలుసుకో మేము ఇంత చేసినా ఇంత చెప్పుకోలే నువ్వు ఇంత చేసి ఇంత చెప్పుకుంటావు పోయి మొన్న ఓ ఛానల్ పట్టుకొని పోయి ఆడ ఫోటోలు పెడుతున్నాడు మీరందరూ చూడలేదా సాక్షి కాదా ఇదే కేటీఆర్ గారు ఓపెన్ చేస్తాను కానీ వచ్చి ఎందుకండి దాన్ని ఏ ఇన్కంప్లీట్ దానికి అసలు ఏమిటి గేమ్ లేదు గోడలు అసలు గోడలు లేవు ఏవి లేవు సలాకాలు ఎలాడుతా అంటే ఇన్ఫసామాన్ వాళ్ళు చుంచుకోకపోతుంటే వాటి కాపులా కాయలేక చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు మేము అందరం కలిసి జిల్లా ఎమ్మెల్యేలు అందరం కలిసి కూర్చొని దాని మీద ఈ వెంబడి పడి వెంబడి పడి ఇంత అప్పులల్లో ఉన్న నలభై ఐదు కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చి ఏం చేస్తే మేమేదో మేము పిల్లర్లు మేము వేసినాము బిల్డింగ్ మేమే కట్టాం అన్నాము ఎక్కడన్నా మేము నువ్వు నడి రోడ్డు మీద కాలోజీ నారాయణరావు గారు కలు కవులని కళాకారులని రోడ్డు మీద తెలంగాణ ఉద్యమం పేరుతోటి తెలంగాణ తెచ్చుకొని శివాల మీద పేర్లు ఎరుక తింటా అంటే నడి రోడ్డు మీద వదిలిపెట్టి పోతే మేము మేము దాన్ని ఆదరించుకుంది మేము ఓన్ చేసుకున్నాం ఇలా అవగాహన లేదు కాన్స్టిటెన్సీ తెలియదు నాకేం తెలియదు వాస్తవాన్ని అన్నా అనుకున్నాం నాకు ఏం తెలియదు కానీ నేను చదువుకోలేదు నీ అంత నేను డాక్టరేట్ చేయలేదు నీ అంత కళాకారిని కాదు కానీ నాకు తెలిసిందల్లొకటి పబ్లిక్ అందుబాటులో ఉండి సర్వీస్ చేసేది నీ తీరుగా కమిషన్లకు ఒక కృతిని పడి పండ్ల నాపి వరంగల్ జిల్లా ఇలా ఇరవై ఏళ్ళు ఎన్కపోయిందంటే కేవలం మీ ద్వారా మీకు మీ ముఖ్యమంత్రిని కలవాలంటే మీ మంత్రులకు శాసనసభ్యులకే కలసడానికి అధికారం లేక రోడ్ల మీద ఉండి ఒక అసమర్థుల తీరగా చరిత్రలా అలా వరంగల్ జిల్లా ఒక ఉద్యమకారులది అని చెప్పి ఏ ఉద్యమం వచ్చినా వరంగల్ నుంచే లేస్తుందని తెలిసి ఇక్కడ వీళ్ళని విడదీయాలని ఆరు ముక్కలు చేసి ఆరు ముక్కలు చేసినా మాట్లాడలేని అసమర్థులు మీరు నన్ను కూడా నెలకి దిగించొద్దు నేను లేస్తే ఆగా లేస్తే ఆగా ఏ నువ్వు లేచేది నువ్వు ఏం చదువుకునేది తిరిగి ఆ చదువు ఆ బాచలా డాక్టరేట్ చేశాను నేను విన్నావా నేను తిరిగి చిన్నప్పటికెళ్ళి కంచరుకుంటా పెద్దమ్మగడ్డ కమ్మర్వాడ ఇవన్నీ పట్టుకొని తిరిగినా అండి నీ తిరిగి నేను నాకు పండ్లు పెట్టుకుని దుకాణాలు పెట్టుకొని నడిపిన కాదు ఇక్కడ మేము మా ముఖ్యమంత్రి వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలల్లో ఇక్కడ ముఖ్యమంత్రిని గలవనోళ్ళు ఎవరైనా ఉన్నారో చూడమని ఒక్కరి పేరు చెప్పమాను మా ముఖ్యమంత్రిని నీ ముఖ్యమంత్రిని కలవడానికి శాసనసభ్యులు ఇంకా మిగిలిపోయి ఉండొచ్చు నాకు తెలిసి డబుల్ బెడ్రూమ్ దేనికే ఏ లేదా పర్సంటేజ్ ప్రకృతి కాదా నయీంనగర్ బ్రిడ్జ్ ప్రపోజల్ పెట్టినరు ఎస్ పెట్టిన్రు మరి ఎందుకు చేయలే ఎన్ని నెలలు మీరు మొదలుపెట్టిన హండ్రెడ్ ఫీట్ రోడ్దే గా ఉన్నది దాన్ని అయిపోయిన తర్వాత నేను కంప్లీట్ చేశాను నాలుగు నెలలు నేను కంప్లీట్ చేసి ఇలా హనుమకొండలా ఎక్కడనన్నా చుక్క మిగిలిందా వాటర్ వచ్చిందా జవాబు చెప్పు పేపర్లల్లా టీవీలల్లా ఇవాళ నయం నగర్ బ్రిడ్జు కారణంగా హనుమకొండ బతికిందని చెప్తుంటే గర్వంగా ఉన్న ఇవాళ నేను గర్వపడు నువ్వు చేయలేక శిలాపాల పాలక పొలగొట్టిన అంటాడు శిలాపాలకాల పొలగొట్టుడు నాకైతే అర్థం కాలే నాకు ఒక రోజు మాత్రం గుర్తున్నది నాకు నేను ఇళ్ళలకు పోయే రోజు అనుకునే ముందు శిలాపాలకం కింద పడ్డది పలగొట్టిందని చెప్పి అభియోగం వస్తే నేను అక్కడ మా వాళ్ళకి చెప్పిన ఎవరైనా ఇది చేసేది బాగుండదని చెప్పి సీరియస్ అయి నేను చెప్తే కింద పడింది దాన్ని చూసామన్నా దాంతో తప్ప మేము తీయలేదు మాకేం పని అన్నా అని చెప్పి అన్నారు దాన్ని నీ శిలా తీసేస్తే చరిత్ర పోతా అదే అని నీ పరిమితమైన వాళ్ళు ఏది వాటి ఏమంటారు శ్మశాన వాటికెళ్ళి గోడీలు కట్టి నీ శిలా పలకాన్ని విలువెక్కడదా ఎక్కడ ఓపెన్ అంటే కూడా నా పేరు శిలాపలకాలు లేకున్నా పర్వాలేదు మీ తిరిగన్న చరిత్ర చెప్పుకోవాలి నలుగురు చెప్పుకోవాలి కానీ మీ తిరిగి చెప్పుకుంటట్టు మాట్లాడతామా ఇవాళ నేను అడిగిన వాటికి నేను ఆధారాలతోటి పది చెప్తే ఒక్కదానికి జవాబు ప్రెస్ మీట్ పెట్టలే కానీ ఇవాళ వీటన్నిటికీ పేర్లు వస్తున్నాయి టైం లోపల కంప్లీట్ చేసి ప్రజల ముందు పెట్టి ఎక్కడ పేరు వస్తున్నదో అని తెలిసి ఇవాళ జీర్ణించుకోలేక ప్రెస్ మీట్ పెట్టి నన్ను నా సోదరుడు నా మిత్రుడు ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందని ఏమై అసలు నేను నిజంగా కూడా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిటిషన్ పెడతాను ఇవాళ ఈ తెల్ల పేపర్ మీద చెప్తున్నా మా యొక్క మాజీ శాసనసభ్యుని కూడా నట విరాట పరాటాకు ఒక అవార్డు ఇయ్యమర ఏది కళాకారులు వచ్చిన రోజు స్పెషల్ కోటా కింద నా రిక్వెస్ట్ అడుగుతాయి అలా ఎందుకంటే ఇంత నటన నేను చూడలే ఎక్కడ నేను వంద అడిగిన టీఆర్ఎస్ బాబుంది ఏంటిదే అని చెప్పి ఆధారాలతో ముందు పెట్టిన వంద ఇవాళ వరకు జవాబు లేదు తాడు లేదు బొంగురం లేదు దానికి ఏది లేదు నీ తమ్ముంది గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి తీసుకున్న దాని గురించి ఏంటంటే దాని గురించి లేదు సి సిడిఎఫ్ ఫండ్ యాభై లక్షలు ఇచ్చి మీ అన్న పేరు పెట్టుకుంటే ఫంక్షన్ాలకు దాన్ని నువ్వే లీజ్ తీసుకొని మీ తమ్ముళ్ళు ఇంకెవరో తీసుకొని దాన్ని నడిపే ఏది జవాబు లేదు నేను చెప్పిన నేను ఈ రెండు మూడు రోజులల్లా రెండు రోజుల కోటిగా నేను మీ ఊకే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టగానే రెండు మూడు రోజుల కోటి వీళ్ళు లిస్టరీ ఇస్తాం మీకు ఇక అన్నిస్తా సీరియల్ నెంబర్గా ఎపిసోడ్ వన్ టూ వన్ రెండు మూడు ఏళ్ళు నడతానో ఇది పది ఏళ్ళు నడిచినట్టున్నది ఎపిసోడ్ ఈయన చరిత్ర పది ఏళ్ళు నడిచిన అయిపోదు నాకు తెలుసు అది ఇక మాడ వీధులు ఇలా నయీం నగర్ నాల మాడ వీధులు కూడా శాంక్షన్ మళ్ళీ క్యాన్సల్ ఇవన్నీ క్యాన్సిల్ చేసుకు వీళ్ళు ఏం చేసారు ప్రపోజల్ పంపిన వంద ప్రపోజల్ పంపినారు ఎట్లా ప్రపోజల్స్ పెట్రోల్ బంక్ గురించి కాజు పెట్టు ఉంటుంది రోడ్ సేమ్ రోడ్ కాజుపెట్టుకెళ్ళి పెట్రోల్ బంక్ ఉంటుంది ఉదాహరణ చెప్తున్నా బిల్లులు రెండెత్తుతారు శ్రీవాడుపురం ముఠా అనాలి వీళ్ళకు గౌరవం ఇవ్వాలి నా వీళ్ళకు వీళ్ళు మేము ఏమి చేయలేదు మా అంత సంసారలే లేరు అని చెప్తున్నారు నా మీద ఎన్ని కేసులు పెట్టించినప్పుడు గుర్తురాలే మేము అట్లాంటివి ఏమన్నా ప్రతికారం తీసుకుంటున్నావా మేమేమన్నా నీ గౌరవం నీకు ఇచ్చినాం కదా నీ మర్యాద నీకు ఇయ్యలేదా నువ్వు చేసిన తప్పులను తీసుకో ఏ బయటికి తీయకుండా ఇలాగ తీయకుండా ఇంట్లో కూర్చుంటే మంచి వాడేతాడా రాజేందర్ రెడ్డి రెండు రోజులు బిఆర్ఎస్ ఆఫీస్ గురించి నేను రెండు రోజులు మాట్లాడి నాలుగో రోజు మాట్లాడకపోతేనే మళ్ళీ కాంప్రమైజ్ అయినట్టు ఇద్దరని మాట్లాడి చింత పుకార్ ఇప్పించి నేను అంత పెద్ద తను నేను ఇప్పుడు మీ ద్వారా ఇంకా ఫైనల్గా అడుగుతున్నాను ఎక్కడ కూర్చున్నావు రా నేను ఇప్పుడు నువ్వు గతంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వంద సార్లు పిలితే రాలే ఇంకో మాట కూడా అన్నాడు స్థాయి స్థాయి లేని వాళ్ళతో నేను అని చెప్పి ఇంకా రికార్డింగ్ ఉన్నది నా దగ్గర స్థాయి అంటే నేను మళ్ళీ కూడా చెప్పిన ఆ స్థాయి నాకు లేదు నీకున్న స్థాయి కకృతి పడి కమిషన్ల కకృతి మందిని ముంచటం అంచు వేయటం ఇలాంటివి చాలా ఉన్నాయి నీకు ఆ స్థాయి నాకు లేదు కానీ నా ఒరిజినల్ స్థాయిలో చూస్తే నాకు గోటికి సరిపోవు నువ్వు నా ఒరిజినల్ స్థాయిలో ఏమున్నది చరిత్ర ఏంది మీదేం తెలియక ప్రజలకు తెలియక కాదు పబ్లిక్ తెలియక కాదు ఇవ్వాలి అడుగుతానా నువ్వు ఈ పదిహేను నెలలు చేసిన దాని గురించి నేను ఈ తొమ్మిది నెలల దాని గురించి నాదంటే సగం లేవు నువ్వు ఎక్కడ చర్చ పెడదామో చెప్పు ఏడికి రావాలనో చెప్పు నేను వస్తా మీ మీ అందరి సమక్షంలో నేను అక్కడ కూర్చుంటా ఏ రోజు రమ్మంటాడో చెప్పండి వస్తా నేను ఇవాళ ఇంత కడుపు ఎందుకే నీకు నీ చాతగాని పని నేను చేసిన కదా ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నాం మీకు అంబేద్కర్ దాని ఇప్పుడు మొత్తం మూడు నుంచి నాలుగు మూడు పోతన నగర్ అంబేద్కర్ నగర్ వీడోస్ కాలనీ ఇట్లా ఒక ఐదు నాలుగు నుంచి ఐదు కాలనీలు ఉన్నాయి ఆ నాలుగైదు కాలనీలు కూడా వచ్చే వానకాలం వరకు ఒక్కటి కూడా లేకుండా చేస్తా అని చెప్పినా ఇవాళ అంబేద్కర్ కాలనీ రోడ్ది కూడా శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టి ఐదున్నర కోట్లు శాంక్షన్ తీసుకొచ్చినాం మేమే అప్రూవల్స్ మారతాయి ఆ పేపర్ మీద ఇప్పుడు శాంక్షన్ గవర్నమెంట్ ఇవ్వాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ ఆడికి వెళ్ళిపోతే ట్రెజరీ ఉంటదు ఫైనాన్స్ ఇవన్నీ ఉంటాయి కదా అంటే ఇవన్నీ తెలియదులే ఆయనకి ఇవన్నీ తెలిసి సిస్టమ్ అనేది తెలిసినట్టు ఇట్లా అందుకుండవు కానీ సిస్టమ్ తెలియదు తెలియక మేము ఏది చెప్పిన నమ్ముతారు మా పీరియడ్లో తెచ్చినా ఏంటంట నేను చెప్తాను ఇలా నలభై ఐదు కోట్లు నాలుగు నెలల లోపల ఈ రెండు నెలల రెండు నెలలు కూడా నెల అవుతుంది మీరు నలభై కోట్లు కాంట్రాక్టర్కు బిల్స్ రిలీజ్ చేయండి పని చేయను పని స్లో అవుతుందని బతిలాడుకొని ముఖ్యమంత్రి దగ్గర ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర తిరిగి మేము ఇది చేసుకొని వచ్చినాం ఏ రోజన్నా వచ్చినా ఎవరన్నా ప్రిన్సిపల్ సెక్రటరీలు సీఎం గారు ఓఎస్డి ఒకరు వస్తున్నారు కలెక్టర్ గారు రోజు ఒకసారి కమిషనర్ గారు రోజు ఒకసారి నేను రోజొకసారి కూడా చైర్మన్ ఇంతమందిని మూడు వందల ఎనభై మంది రోజు పనిచేస్తున్నారు అక్కడ కూలీలు అది మా కమిట్మెంటు కర్మగాలి ఆ దర్జుడు కూడా కాంట్రాక్టర్ తెలియదు కానీ ఆ నలభై ఓ పది పదిహేను మింగి నలుగు ఐదు వారెత్తే అయిపో కూడా ఇప్పటికీ ఇది లొల్లిపోయి ఎప్పుడూ అయిపోవు ఆయన వారెత్తే అయిపో కావచ్చు దీన్ని పట్టిస్తాను ఇదే అర్థమవుతుంది ఇక నువ్వు కోవిడ్ ఇప్పుడు చెప్పిన ఇది కూడా ఏది ఇది వచ్చిండ్రు ఇది ఇంకో వచ్చిండ్రు దానివల్ల లేట్ అయింది దీనివల్ల లేట్ అయింది అందుకే చేయలేకపోయినావు అందుకే చేయబోయాం అరే నాలుగు నెలలు మేము ఎట్ట చేయగలిగినాం కోవిడ్ ఎన్ని నెలలు ఉన్నది నువ్వు ప్రారంభించింది ఎన్ని కోవిడ్ సమయంలో ఇవన్నీ ఆగినాయా ఈ పనులన్నీ ఆగినాయా ఇక ప్రెస్పీడ్ పెడితే నీ ప్రెస్పీడ్ చూసినా ఒకరితోటి మాట్లాడడానికి అవకాశం ప్రశ్న నువ్వు వందడితే చెప్తాను నువ్వు ఒక్కటడితే చెప్తాను జవాబు లేదా ఆయన దగ్గర నాకు తెలుసు అది ఆడిపోయి మాట్లాడదాం ఆడిపోయి మాట్లాడదాం చెక్కులు గులు నా టీచర్ తప్ప నువ్వు చేసింది ఏమన్నా గదే వచ్చింది గదేస్తే ఇది వచ్చింది ఇక్కడ అందరి బాధితులు సగం మందిని బాధితులే ఉన్నారు నువ్వు చెక్కులు గులు పెట్టి ఏం చేసినంత ఇది చేసుకుని వచ్చిన వాళ్ళే నువ్వు ఇంత ముందు నేను ఎవరినో కామెంట్ చేసినా ఇవ్వని చెప్పి చెప్పిన పేరు కూడా నువ్వు నోటి సింపతి చేసినావు కావచ్చు అని గుండె మీద చేసుకున్నావు కానీ నేను ఎందుకంటే నాకు ఇదిగైతే అని దూరం అని చెప్పి కంటతడి పెడితే నేను సాయం చేసిన నువ్వేం చేసినావు నేను ఇక్కడ కూర్చొని డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకేది కానీ ఏ సిస్టమ్ వచ్చినా పొద్దుగాలు లేస్తే నేను ఆఫీసులో కూర్చొని ఒకటికి పదిసార్లు నీతిగా తిప్పకుండా సమస్య పరిష్కారం చేసుకుంటూ అందుబాటులో ఉంటాను అక్కడ నేను రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా నేను సహాయం చేసుకుంటూ అడవి కూర్చుంటానా నీకు ఏం చేసినావే నువ్వు నువ్వు చేసిన వాళ్ళు ఒకటే ఎవరంటే బంగ్ల మీద పిలుచుకుంటే పర్సెంటేజ్ బంగ్ల మీద పిలుచుకున్నావు పర్సెంటేజ్ కింద కూర్చావు థ్యాంక్ యూ అన్న